మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు ప్రధానమైన అంశాలు జరుగుతూ ఉన్నాయి నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు గురించి శ్వేత పత్రాన్ని రిలీజ్ చేశారు నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఎవరుని బేస్ చేసుకుని అంటే ఇది నేషనల్ ప్రాజెక్టు దీనికి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అంటే పీపీఏ అని ఉంది దాంతోపాటు సిడబ్ల్యూసి ఈ రెండు నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఈ పీపీఏ అథారిటీ దేనికి ఉందండి ఇప్పుడు వైట్ పేపర్ కనుక రిలీజ్ చేయాలి అని అంటే పీపీఏ ఏమన్నా మీకు సిఫార్సు చేశారా చంద్రబాబు నాయుడు గారు ఏ హోదాతో ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేశారు నాకైతే అర్థం కాల అంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైనా అథెంటిక్గా సర్టిఫై చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారి హయామంలో ఇంత వర్క్ జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో ఎంత వర్క్ జరిగింది అని ఎక్కడైనా అథెంటిక్గా ఇచ్చారా ఈయనవడండి రిలీజ్ చేయడానికి రిలీజ్ చేసి నెపం తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టుత ఉన్నారు నేను ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ గురించి నేను గతంలో కూడా చెప్పా మేము అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉండి కూడా చెప్తా ఉన్నా మీరు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లేకపోతే మీరు నిపుణులను ఎవరు తెచ్చుకుంటారో తెచ్చుకోండి నేను వస్తాను ఓపెన్ డిబేట్కి వస్తాను ఓపెన్ డిబేట్కి వచ్చి మీరు ఏం నిర్వాహకాలు చేశారు మేమేం చేశామనే దాని గురించి చర్చిద్దాం నేను ఇవాళ చెప్తా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని కూడా పక్కన పెట్టి వాళ్ళు ఇచ్చిన ప్రోటోకాల్స్ కూడా పక్కన పెట్టి ఆయన ఒక నవయుగ కంపెనీకి ఒక ఒక కంపెనీకి వాళ్ళు నామినేటెడ్గా నవయుగాకి ఇవ్వడం జరిగింది ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే నీతి ఆయోగ్ నివేదిక కూడా ఇచ్చింది రెండు వేల పదహారులో స్టేట్ గవర్నమెంట్ అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ మాకు నేషనల్ ప్రాజెక్ట్ మాకు అప్పు చెప్పండి మేము నిర్వహిస్తామని చెప్పి నీతి ఆయోగ్లో రెండు వేల పదహారు రిపోర్ట్లో కూడా ఉంది ఇదే చంద్రబాబు నాయుడు గారు నేషనల్ ప్రాజెక్టు వాళ్ళకు వదిలేసి ఉంటే ఈ పార్టీ కంప్లీట్ అయ్యేది కదా ఈయన ప్రోటోకాల్ ఫాలో కాకుండా ఈయన వర్క్ చేసిన విధానం గురించి ఒక రెండు నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ప్రధానంగా ఫస్ట్ నదిని డైవర్ట్ చేస్తూ ఉన్నారు పోలవరం దగ్గర నదిని డైవర్ట్ చేసి అక్కడ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలి కట్టి అది ఎప్రో ఛానల్ మీదగా స్పిల్ వే మీదుగా స్పిల్ ఛానల్ మీదగా నదిని డైవర్ట్ చేయాలి ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏంటండి ఫస్ట్ ఎప్రో ఛానల్ స్పిల్వే స్పిల్ ఛానల్ హైడ్రాలిక్ గేట్స్ పెట్టిన తర్వాత ఆ ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టే ముందురు కాఫర్ డ్యామ్ అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయాలి దాని తర్వాత డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయాలి ఈ రెండు కాఫర్ డ్యాములకి మధ్యలో ఉన్నది ఈసీఆర్ఎఫ్ డ్యామ్ అక్కడ నిర్మాణం చేస్తారు ఆ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కింద ఉండేదే డయాఫ్రమ్ వాల్ ఆ డయాఫ్రమ్ వాల్ అంటే ఫౌండేషన్ కిందన రాతి నెల తగిలేదాకా అది యాభై మీటర్లు ఉండొచ్చు వంద మీటర్లు ఉండొచ్చు ఎంత కిందకైనా వెళ్ళి ఆ డయాఫ్రమ్ వాల్ని నిలబెట్టిన తర్వాత అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ దానిపైన నిర్మాణం చేయాలి ఇది ప్రోటోకాల్ ఎవరిని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని అడిగినా వీళ్ళు ఎవరైనా చెప్పేది ఇది కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పిదం ఏంటంటే స్పిల్వే స్టార్ట్ చేశాడు అప్రోచ్ ఛానల్ స్టార్ట్ చేశాడు స్పిల్ ఛానల్ స్టార్ట్ చేశాడు దీంతో పాటు హైడ్రాలిక్ గేట్స్ ఇంకా పెట్టలేదు అనుకోండి ఇవి చేస్తూ ఇంకో పక్కన కాఫర్ డ్యామ్ పూర్తి చేయకుండా సగం కాఫర్ డ్యామ్ కట్టాడు అదే రకంగా డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ కూడా సగం కట్టాడు దీంతోపాటు డయఫ్రమ్ వాల్ని సగం స్టార్ట్ చేశాడు ఇవన్నీ ఒక్కసారి పెట్టుకోవడం వలన ప్రకృతి మన చేతిలో ఏమి ఉండదు వరదలకి వచ్చినప్పుడు లాస్ట్ టైం రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా అప్పుడు వచ్చిన హయ్యెస్ట్ ఫ్లడ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్ వాటర్ వచ్చినప్పుడు ఒక కిలోమీటర్ నర వెడల్పు నుంచి నది వెళ్ళాలండి వీళ్ళు తీసుకొచ్చి కాఫర్ డ్యామ్ని ఒక పక్కనేమో ఎనిమిది వందల మీటర్లు ఎంతో పూడ్చారు ఒక పక్కన నాలుగు వందల మీటర్లు ఓపెన్ పెట్టారు ఇంకో పక్కన రెండు వందల మీటర్లు ఓపెన్ పెట్టారు ఇంత వాటర్ వచ్చినప్పుడు ఏమవుతుంది హై వెలాసిటీ ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్ ప్రెషర్ నాకు తెలిసి లక్ష క్యూసెక్ ప్రెషర్ అవుతుంది అంత హై వెలాసిటీ వాటర్ రావడం వలన డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయింది కింద ఉన్న డయాఫ్రమ్ వాల్ని ఎత్తుకుని వెళ్ళిపోయింది దాంతోపాటు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో పెద్ద పెద్ద స్కవర్స్ పడినాయి అగాధాలు అంటే గొయ్యలు గొయ్యల కింద పడిపోయినాయి పడిపోవడం వలన ఈ పోలవరం ప్రాజెక్ట్ డిలే అయింది ఈ తప్పిదాలు చేసింది ఏ ప్రభుత్వంలో జరిగిందండి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కాదా మళ్ళీ నేను నిన్న ఆయన నివేదిక నివేదిక ఇచ్చిన దాంట్లో ఈనే డెబ్బై శాతం ఎనభై శాతం కంప్లీట్ చేశాడంట జగనన్న గారు కేవలం రెండు శాతం మూడు శాతం చేశారని చెప్తా ఉన్నారు నేను ఇవాళ చెప్తా ఉన్నా కాఫర్ డ్యామ్ అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ ఎవరి హయామంలో కంప్లీట్ అయ్యిందండి జగనన్న ప్రభుత్వంలో కాదా డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ ఎవరి హయామంలో కంప్లీట్ అయ్యిందండి జగనన్న ప్రభుత్వంలో కాదా మొత్తం స్పిల్వే కంప్లీట్ చేసి హైడ్రాలిక్ గేట్స్ పెట్టి నీరుని నదిని డైవర్ట్ చేసి ఈ స్పిల్ ఛానల్ మీదుగా పంపించింది ఎవరు హయామంలో పంపించారండి ఈ నీరంతా కూడా జగనన్న గారి ప్రభుత్వంలో కాదా మరి ఇన్ని కంప్లీషన్ చేసిన ప్రభుత్వం జగనన్న గారి ప్రభుత్వం అయితే కేవలం జగనన్న అన్న నాలుగు శాతమే కంప్లీట్ చేశాడు ఐదు శాతమే కంప్లీట్ చేశాడని తప్పుడు లెక్కలు ఇస్తూ ఉన్నారు ఇవన్నీ పక్కన పెడితే ముందర పోలవరం ప్రాజెక్టు ఇంత అనర్థానికి దారి తీసిన కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నారు మరి ఇన్ని అబద్ధాలు చెప్తూ ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు నిజంగా జగన్ అన్ను వచ్చిన తర్వాత ఆ స్కవర్స్ పడిన చోత ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలో అక్కడ హైడ్రాలిక్ కంపాక్షన్ చేసి శాండ్ని కొన్ని లక్షల టన్నులు శాండ్ని తీసుకుని వచ్చి దాన్ని అంతా కూడా ఒక నున్నగా క్రికెట్ స్టేడియంలో తయారు చేశారు గ్రౌండ్ లాగా దానిపైన అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కడతారు ఇవన్నీ పక్కన పెడితే ఇంకా రాబోయే రోజుల్లో కొన్ని అనర్ధాలు కూడా జరిగేదానికి అవకాశం ఉంది ఒకటి కాఫర్ డ్యామ్ యొక్క పీరియడ్ అది సస్టైన్ అయ్యే పీరియడ్ కేవలం మూడు సంవత్సరాలు అనుకుంటా నాకు తెలిసి మరి కాఫర్ డ్యామ్ మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు గారు హయామంలో నాలుగైదు సంవత్సరాల క్రితం మొదలుపెట్టారు మరి దాని టెన్యూర్ ఎంత ఎన్నిక ఎంతకాలం ఉంటుంది దాని స్పాన్ ఎంత ఎంతకాలం ఉంటుంది మళ్ళీ కాఫర్ డ్యామ్ ఇప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కింద ఉన్న డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా అంటే ఇంకొక డయాఫ్రమ్ వాల్ కట్టాలా అక్కర్లేద్దా అనే దానిపైన నిర్ణయం తీసుకోవాలా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకమైన భాగస్వామి కింద ఉన్నాడు మరి భాగస్వామి కింద ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ని డిమాండ్ చేయాలి కదండి డిమాండ్ చేసుకోకుండా నాలుగు సీజన్లు పడుతుంది అంటే నాలుగు సంవత్సరాల్లో కానీ నేను ఏం చెప్పలేను అనే మాట ఎట్లా మాట్లాడతారు మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు ఆయన ఒక స్పెషల్ ప్యాకేజ్ ఒప్పుకుని ఇరవై వేలు కోట్లు పోలవరం ప్రాజెక్టుకి ఇస్తే సరిపోతుంది అని ఆయన ఒప్పుకున్న మాట నిజం కాదా సాక్షాత్తు కేంద్ర మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారు ఒక సందర్భంలో కూడా చెప్పారు మరి అన్న వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడండి జగన్ వచ్చిన తర్వాత ఆయన కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ప్రధానమంత్రి గారితో మాట్లాడి రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ రెండు వేల పంతొమ్మిది ఇరవైకి గాను యాభై ఐదు వేల కోట్లు అవుతుంది దాన్ని ఆమోదించండి అని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు తీసుకెళ్లిన తర్వాత జల్ శక్తి మినిస్టర్ ఆమోదించింది నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఎంతో దాన్ని ఆమోదించారు పీపీఏ ధృవీకరించింది మరి ఇవన్నీ కూడా ఎవరి ప్రభుత్వంలో జరిగినాయి జగన్ అన్న ప్రభుత్వంలో కాదా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు మాట్లాడుతూ ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇది ప్రధానమైన అంశం రెండోది ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలపైన ఏదైతే అక్కడ తాడేపల్లిలో ఒక కార్యాలయాన్ని ధ్వంసం చేశారు కోలగొట్టారు ఇంకా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పద్దెనిమిది కార్యాలయాలు ఎన్యాటిలపైన నోటీసులు ఇచ్చి దాన్ని తొలగించే కార్యక్రమము చేస్తూ ఉన్నారు దాని తర్వాత మేము హైకోర్టుకు వెళ్ళాము స్టే వచ్చింది స్టేటస్కు వచ్చింది అది పక్కన పెడితే ఇవాళ ఇదే తెలుగుదేశం పార్టీ ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాం మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఎన్నెన్ని భూములు మీరు తీసుకుని ఉన్నారు ప్రభుత్వం తరఫున మీరు వెయ్యి రూపాయలు ఎకరానికి లీజ్ తీసుకోవడం వాస్తవం కాదా కడపలో తీసుకున్నారు గుంటూరులో తీసుకున్నారు అదేవిధంగా మచిలీపట్నంలో తీసుకున్నారు శ్రీకాకుళం తీసుకున్నారు విజయనగరం తీసుకున్నారు విశాఖపట్నం తీసుకున్నారు నేను చెప్పుకుంటూ వెళ్తే ఇంత పెద్ద లిస్ట్ వస్తుంది మరి ఇన్ని చోట్ల మీరు వెయ్యి రూపాయలకి నామమాత్రం లీజులకి తీసుకున్నప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా వాటి జోలికి పోయినామా ఎప్పుడైనా వాటిని కోలగొట్టే కార్యక్రమం చేశామా మీరు ఒక జీవో రూపేన తీసుకుని వచ్చారు క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు జీవో రూపేన తీసుకుని వచ్చారు అది లీజులు ఆయిపిచ్చుకున్నారు ఇదే సిస్టమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే సిస్టమ్ జీవో రూపేనా అథెంటిక్గానే చేసామే మరి దీనిపైన ఎందుకు మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మేమన్నా మీ సొంత డబ్బుతో ఏమైనా కార్యాలయాలు నిర్మాణం చేసుకున్నామా లేదా ప్రభుత్వ డబ్బుతో ఏమైనా కార్యాలయాలు నిర్మాణం చేసుకున్నామా లేదు కదా ఇది ఒక్కసారి ప్రజలు గమనించగలరు నేను కావాలంటే ఈ లిస్ట్ కూడా నేను చదువుతాను ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడ వాళ్ళ పార్టీ కార్యాలయాలకి తీసుకుని ఉన్నారో ఆ లిస్ట్ కూడా నేను కావాలంటే చదువుతాను ఇది కాకుండా మరి హైదరాబాద్ దగ్గరికి వచ్చేసరికి మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి బంజారా హిల్స్లో కేబీఆర్ పార్క్ ఎదురుగుండి ఉంది మరి హైదరాబాద్లో మనకు నోకలు లేవు పార్టీ ఎలాగ ఆల్మోస్ట్ తీసేశారు అది ఎక్కడ వేరే వాళ్ళ చేతుల్లో గెలిపోతుందని ఆ పార్టీ కార్యాలయాన్ని లీజ్కి తీసుకున్న దాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్కి మార్చడం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా మరి ఇలాగ ఇన్ని కార్యక్రమాలు చేసి ఇవాళ లీజులు ఎక్కడెక్కడ తీసుకున్నారు అనే దానిపైన ఒక్కసారి నేను చిన్న వివరణ ఇస్తాను అదే రకంగా ఇంకొక అంశం ఏంటంటే ఈయన మీడియా పైన ఎన్టీవీ పైన టీవీ నైన్ పైన సాక్షి పైన వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారండి అంటే కేబుల్ ఛానల్స్ కానీ మిగతా ఛానల్స్ కానీ ఏది కూడా టెలికాస్ట్ చేయకూడదని చెప్పేసి మీడియా పైన వీళ్ళు జులుం చూపిస్తూ ఉన్నారు నాకు ఒకటి ఆశ్చర్యం ఏంటంటే అంటే తెలుగుదేశం పార్టీకి మీ ప్రభుత్వానికి భజన కొట్టా ఉండాలా భజన కొట్టే మీడియానే మీరు తీసుకుంటారా సరే పోనీ సాక్షి అంటే మా ఛానల్ మా పేపర్ అనుకోండి మరి టీవీ నైన్ ఎన్టీవీ కూడా న్యూట్రల్గా ఉన్నాయి కదా వాటిని ఎందుకు మీరు బ్లాక్ చేసే కార్యక్రమం చేశారు ఢిల్లీ హైకోర్టు ఎట్లాగా వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చారు అయినప్పటికీ ఇప్పుడు దాకా కూడా ఇంకా రీఇన్షేట్ చేయలేదే మరి ఇది అన్నీ కూడా ప్రజలు గమనించమని కోరుతా ఉన్నప్పుడు ఒకవేళ మీరు కేబుల్ని ఆప్తే ఆపుతారు కానీ ఈ ఫోన్లు నాపలేరు కదా యూట్యూబ్లో వచ్చేవి ఆపలేరు కదా అదేవిధంగా టాటా స్కై కానీ మిగతా డిష్ ఛానల్స్లో వచ్చేవి ఆపలేరు కదా ఒక్కసారి బీ ఈ ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడెక్కడ తీసుకుని ఉన్నారు భూములు ఆహా ఎప్రూవల్స్ లేకుండా ఎందుకు ఉంటాయండి ఆహా పర్మిషన్స్ లేకుండా ఎందుకుంటాయి ఇప్పుడు స్టేట్ వైడ్ ఒక జీవో తీసుకుని వచ్చారు క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నారు క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నప్పుడు ఇంకా పర్మిషన్స్ లేకోకోకుండా ఎలా ఉంటుందండి తీసుకోకుండా ఎందుకు ఉంటుంది ఖచ్చితంగా మేము పర్మిషన్ పెట్టు పెట్టకుండా మేము ఎందుకు చేస్తామండి అదే ఇప్పుడు దాన్ని చట్టపరంగా ఏ రకంగా ఉందో ఆ రకంగా మేము చట్ లేదు ప్రకారంగానే పోతామండి ప్రకారంగానే పోతాము ఇప్పుడు గవర్నమెంట్ ఉంది ఒకవేళ గవర్నమెంట్ మా పైన కక్ష సాధింపు చర్యలు చేస్తే హైకోర్టు ఉన్నాయి న్యాయ వ్యవస్థ పైన గౌరవం ఉంది దాని ప్రకారంగానే పోతాము దీంట్లో ఏ రకమైన రాజీ లేదు సరే ఇది ఇది అదే దాని గురించే అండి దాని గురించే హైకోర్టుకు వెళ్ళాం కదా మాకు ఏ రకంగా అయితే న్యాయపరమైన చట్టపరమైన అవకాశాలు ఉన్నాయి అన్నీ మేము అన్వేషిస్తాం అన్నీ అన్వేషించుకునే ముందుకు వెళ్తాం ఇది రెండో అంశం అయితే మూడోది ప్రధానంగా లోకల్గా రాజమహేంద్రవరం సిటీ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ రకంగా విధ్వంసాలకి పాల్పడుతూ ఉన్నారో నిజంగా రాజమండ్రిలో ఎప్పుడూ ఈ కల్చర్ లేదు ఈ రకమైన కొట్లాట్ల కల్చర్ లేదు ఇవన్నీ కూడా పెంచే వాళ్ళు ఎవరు నేను డే వన్ నుంచి మొత్తుకుంటానే ఉన్నా నేను ఐదు సంవత్సరాలు ఎంపీ కింద ఉన్నా ఎంపీ కింద ఉన్నప్పుడు నా హయామంలో ఎప్పుడైనా రాజమండ్రిలో ఈ రకమైన గొడవలకు కానీ దీనికి కానీ పోయిన సందర్భాలు ఉన్నాయా ఎక్కడైనా జరిగినాయా ఎంతసేపు పొద్దున్న లెగిస్తే డెవలప్మెంట్ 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 అనే ప్రోగ్రామ్స్తోనే ముందుకు పోయేవాళ్ళం కదా ఇవాళ మోరంపూడి ఫ్లైఓవర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు మురళీమోహన్ గారు సాధించారు సాధించారు సరే ఆయన శంకుస్థాపన చేశాడు ఎన్ని సంవత్సరాలు అయిందండి అది పని కాకుండా నేను గతంలో కూడా చెప్పా ఎందుకు ఆగిపోయింది దాని తర్వాత నేను ఏ రకంగా రీఇనిషియేట్ చేయించాను ఏ రకంగా కేంద్ర మంత్రివర్యులను తీసుకుని వచ్చాను ఆ శిలా పలకాలు వేస్తారు ఓకే బాగానే ఉంది మరి ఇవాళ ఇండోర్ స్టేడియము క్రికెట్ స్టేడియంకి మరి మేము స్పెషల్ గ్రాంట్ తీసుకుని వచ్చి శిలా పలకాలు వేసినాము అవన్నీ టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి మరి ఆ శిలా తొలగించుకోకుండా మీరు మా శిలా పెట్టి మీరు వర్క్ స్టార్ట్ చేయిస్తున్నారు కదా మరి దాని మీద మీరు రెండోసారి ఏ రకంగా శంకుస్థాపన చేయబోతూ ఉన్నారని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా ఇవాళ ఇందాక ఒక మిత్రుడు చూపిస్తూ ఉన్నాడు ఒక వీడియో ఏదో పొద్దున్న ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ ఏదో పెట్టారండి ఏదో స్టేక్ హోల్డర్స్ని పిలిపించి గోదావరి బండ్ డెవలప్మెంట్ శంకుస్థాపన చేస్తాడు నేను ఓడి అడుగుతా ఉన్నా అప్పుడున్న మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యుల చేత గోదావరి బండ్కి సంబంధించి ఇరవై ఆరు కోట్ల రూపాయలతో స్పెషల్ గ్రాంట్ నిధులతో నా ఎంపీ ల్యాడ్స్ నిధులతో అక్కడ మేము శంకుస్థాపన చేసాం మళ్ళీ ఈయన ఇంకొకసారి శంకుస్థాపన చేస్తాడంట మరి అది ఎక్కడ ఎలా చేస్తాడో మరి నాకేం తెలియట్లే అంటే ఆ శంకుస్థాపన ఇప్పుడు ఉన్న శంకుస్థాపనలకి ఎలా దిక్కుమొక్కు లేదనుకోండి కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కూడా దిక్కుమొక్కు లేదు అదే రకంగా అక్కడ దా తిలక రోడ్లో కూడా అటు తిలక రోడ్డు దగ్గర నుంచి చల్లా శంకర్రావు గారి వీధికి వెళ్ళే దారి ఉంది అది కూడా సీసీ రోడ్ వేయించినాం వాళ్ళందరూ అడిగితే అక్కడ ఉన్న లోకల్స్ అందరూ కూడా అడిగితే సీసీ రోడ్ వేయించాను అది కూడా శిలా పలకని ధ్వంసం చేశారు మరి రెండోసారి శిలా పలకాలను ఎట్లా ఒకసారి గౌరవ శాసనసభ్యులు సమాధానం చెప్పాలి ఇది కాకుండా స్టేక్ హోల్డర్స్ని పిలుస్తారండి మరి పిలిచే చేయండి తప్పేం లేదు కాకపోతే శిలా పలకాలు రెండోసారి ఎట్లా చేస్తారు మేము ఆల్రెడీ స్పెషల్ గ్రాండ్ రూపేనా దానికి మున్సిపల్ మినిస్టర్ గారు ఆల్రెడీ శంకుస్థాపన చేశారు ఇవాళ రాజమండ్రిలో నేను ఒకటే చెప్తా ఉన్నా డెవలప్మెంట్లో పోటీ పడండి పరిపాలనలో పోటీ పడండి అంతే తప్పితే విధ్వంసాల్లోనూ రౌడీజంలోను గూండాయిజంలో మేము పోటీ పడలేము అది కూడా చెప్తున్నా మేము పోటీ పడలేము ఇది కాకుండా నిన్నటికి నిన్న రాత్రి ప్రచార రథాన్ని ఏ రకంగా ఎవరంటే ఇచ్చారు ఎవరికి అవసరము మాకు అవసరమా మళ్ళీ పైపెచ్చి రకరకాల మాటలు చెప్తా ఉన్నారు వీళ్ళకి వీళ్ళు చేసుకుని ఉంటారు అసలు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఏం మాట్లాడుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా పోలీస్ శాఖను కూడా ఒకటే చెప్తా ఉన్నా నిష్పక్షపాతంగా దీనిపైన పూర్తి నివేదిక తీసుకోండి ఎంక్వైరీ చేయండి గతంలో కూడా ఈ ప్రబుద్ధులకి ఈ రకమైన అలవాటు ఉంది గతంలో హీరో హోండాకి సంబంధించి ఒక ఆయన ఇంటి దగ్గర ఒక కారు ఉంటే ఆ కార్ని కూడా ఇదే రకంగా తగలబెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి గతంలో నాకు తెలిసి ఒక ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు పదేళ్ళు అయి ఉంటుంది అప్పుడు కూడా ఏ రకంగా ఈ ప్రబుద్ధులు క్షమాపణ చెప్పారో వాళ్ళ ఇంటికి వెళ్ళి అది కూడా ఒకసారి గుర్తుకు చేసుకోమని ఆ వ్యక్తులకు చెప్తా ఉన్నా మరి ఆ సంస్కృతి గతంలోనే ఉంది ఏమీ లేకుండా ఉన్నప్పుడే ఆ సంస్కృతి ఉంది ఇప్పుడు అన్నీ వచ్చిన తర్వాత ఏ రకంగా చేస్తూ ఉన్నారో పట్టపగలు మొరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఏ రకంగా చేశారండి ఆ ఫ్లైఓవర్ తీసుకుని వచ్చి కింద మీద పడి తన ములకలయ్యి సాధించింది మేము కాదా మళ్ళీ నా శిలాపాలకం వేసానండి నువ్వు వేస్తే ఏంటి వేయకపోతే ఏంటి అసలు అయినా వేయడానికి మీరెవరు అక్కడ నేషనల్ హైవే అథారిటీ ఉంది వాళ్ళు వేయాలి మా సొంత డబ్బులతో మేము వేసాం మేము వేసాం ఎవరు అసలా సొంత డబ్బులతో మీరు వేయడానికి ఎవరు అక్కడ ఎవరైతే అథారిటీ ఉందో అథారిటీ వేయాలా ఇవాళ ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు ఇవాళ ప్రజలు మీకు పట్టం కట్టింది ఇంకా పోటీ పడి పరిపాలనలో అభివృద్ధిలో ముందుకు వెళ్తారని పట్టం కట్టారు అంతే తప్పితే ఈ రకమైన ధ్వంసాలు చేయడము దహనకాండలు చేయడం గురించి కాదు రాజమండ్రి ప్రశాంతమైన వాతావరణం ఉన్న ప్రదేశం ఈ ప్రదేశంలో తీసుకొచ్చి ఇలా విధ్వంసాలు చేస్తూ ఉన్నారు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు మొన్నటికి మొన్న సాయి అనే ఒక పిల్లోడి పైన సీసీ ఫుటేజ్ దొరికింది ఇంత బండరాయి తీసుకుని వచ్చి నెత్తికేసి కొట్టారు ఆ వ్యక్తులు ఎవరో కూడా క్లియర్గా పోలీస్ దగ్గరికి కూడా తీసుకుని వెళ్ళి పెన్ డ్రైవ్ కూడా ఇవ్వడం జరిగింది మరి వాళ్ళని ఏం అరెస్ట్ చేశారో నాకేది తెలియదు ఇప్పుడు దాకా అరెస్ట్ చేశారో లేదు కూడా నాకు తెలియదు అంటే పదహారు కుట్లు నెత్తిపైన పడితే మరి ప్రాణం పోయేదే కదా మరి అలాంటి వాళ్ళని ఇంకా ఈ సభ్య సమాజంలో ఇంకా అలా వదిలేస్తారా మొన్నటికి మొన్న మా పార్టీ నాయకులు ఇళ్ళ పైన దొమ్మికి వెళ్ళారు కొట్లాడికి వెళ్ళారు అసలు ఇది ఇది ఎక్కడ సంస్కృతి అర్ధరాత్రి పన్నెండింటికి దొమ్మికి వెళ్తారా కొట్లాడికి వెళ్తారా ఇదేనా మీకు ప్రజలు ఇచ్చిన ఆశీర్వదించింది మీరు చేసే కార్యక్రమం ఇవేనా ఎంతో గొప్ప ఆశయాలతో ముందుకు వెళ్ళాలి రాజమండ్రి కీర్తి ప్రతిష్టలు పెంచండి ఈ రకంగా అధ్వానంగా సోషల్ మీడియాలో పెడతా ఉంటే లాక్స్లో వ్యూవర్షిప్ వస్తూ ఉంది సోషల్ మీడియాలో పెడతా ఉంటే నలభై లక్షలు యాభై లక్షల మంది చూస్తూ ఉన్నారు అంటే ఇంతమంది చూస్తూ ఉన్నారు అని అంటే వీళ్ళు ఎంత దారుణాలకి పాల్పడుతూ ఉన్నారనేది ప్రజలు చూస్తూ ఉన్నారు తగిన రోజు వస్తుంది మళ్ళీ బుద్ధి చెప్తారు ఇవాళ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు ఏంటంటే జగనన్న నేను ఒకటి ఇస్తానంటే ఈయన రెండు ఇస్తాను జగనన్న రెండు ఇస్తానంటే నేను నాలుగు ఇస్తానని రకరకాలైన బూటకు మాటలు చెప్పారు నేను వాళ్ళు చెప్తా ఉన్నా అమ్మఒడి జగనన్న ఒకళ్ళకే ఇస్తానంటే ఇంట్లో ముగ్గురు ఉండిని నలుగురుని అమ్మఒడి ఇస్తూ ఉన్నారు మరి ఏ రకంగా ఇస్తారో మేము కూడా చూస్తాం మీకు ఖజానాలో డబ్బులు ఎక్కడి నుంచి మీరు సంపద సృష్టించి ఏ రకంగా ఇస్తారో చూస్తాం మీరు నిజంగా ఇస్తే మొట్టమొదటి ఆనంద ఆనందించేవాడిని మేమే అదే రకంగా వాలంటీర్ వ్యవస్థ కిందన నిన్న ఒక మంత్రి మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు వాలంటీయర్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటే అంటే ఇదే మాట ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటే మీరు వాలంటీర్స్కి మేము ఐదు వేలు ఎనిమిది వందలు ఇస్తే మేము పదివేలు ఇస్తామని చెప్పిన మాట చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా మరి ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే పదాలు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు అంటే ఇది మొదటి మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇవాళ మేము చెప్తా ఉన్నాము ఒక నెల రోజులు అటు ఇటు కావచ్చు కాక ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచి ఉంటాం ప్రజల పక్షాన నుంచుని గొంతు లెగిసి మళ్ళీ మాట్లాడతాం ప్రజల పక్షాన్ని నుంచుని చేతులు చేతులు కలిపి ప్రజా పోరాటం చేస్తాం అవసరమైతే నాకు తెలియక గడుగుతానండి అసలు జిల్లాలో అసలు ఇసుక రీచ్ల దగ్గర కానీ ఇసుక పాలసీ ఇంకా రాలేదు ఎన్ని టన్నులు ఇసుక ఉందండి కొన్ని వేల టన్నులు ఉండి ఉంటుంది తొంభై వేల టన్నులు అసలు ఏమైపోయిందండి ఇది ఎవరికి ఇచ్చారండి ఉచితంగా ఇచ్చారా ఫ్రీ ఇసుక అన్నారు ఉచితంగా ఎక్కడైనా ఇచ్చారా పదమూడు వేల ఐదు వందలు అంట మరి పదమూడు వేల ఐదు వందలు ఉచితంగానా లారీ కిరాయి ఎంత అవుతుందండి లోకల్గా అయితే మహా అయితే రెండు వేలు అవుతుంది మూడు వేలు అవుతుంది లోడింగ్కి మహా అయితే ఒక ఐదు వందలు అవుతుంది వెయ్యి రూపాయలు అవుతుంది ఈ పదమూడు వేల ఐదు వందలు ఎక్కడికి వెళ్తుంది ఈ డబ్బు నేను ఇప్పుడు లారీ పంపిస్తాను ఉచితంగా వేస్తారా అండి వేస్తారా మరి ఈ రకమైన అవినీతి కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు మరి నా పైన ఏదో పాంప్లెట్లు వేసారు ప్రజలు నమ్మారు పాపం నేను నేను నిజంగా ఇరవై ఐదు శాతం కమిషన్లు తీసుకుని ప్రజలు నమ్మారు మరి మీ అధికారంలోకి వచ్చారు కదా ప్రూవ్ చేయండి ప్రూవ్ చేయండి నేను ఇప్పుడు అప్పుడు ఛాలెంజ్ చేశాను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా అంటే ప్రజలు నమ్మారు మీరు చెప్పిన మాటలు నిజంగా ఏంటో నాకు తెలుసు పైన ఉన్న భగవంతుడికి తెలుసు అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు నిద్రపోతున్నారండి అంటే ఎమ్మెల్యే కిందనే అయ్యారు వీళ్ళ ప్రభుత్వం వచ్చి లేదా ఏమన్నా వేరే ఏం పనులు చేస్తున్నారు మీకు ఇచ్చింది ఏంటి దేనికి అధికారంలో ఇచ్చింది మేము నెల రోజుల పాటు మేమేం మాట్లాడలేదు కదా మీరు ఏదో మంచి చేస్తారు సరే ఏం చేస్తారో చూద్దామని మాట్లాడుతుంటే పాత వాసనలు ఇంక కాకమ్మ కౌరులు ఎవడు వింటాడు అండి ఎవడు వింటాడు ఎవరు వింటారు నేను ఇందాడు కూడా నేను గతంలో మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇసుక పైన వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి ఆదాయం వచ్చింది అది మర్చిపోబాకండి ఇవాళ ఇసుక పాలసీ డిసైడ్ చేయకోకుండా ఇవాళ ఫ్రీ ఇసుక పేరుతో ఇక్కడ బయట ఓపెన్గానే తీసేస్తూ ఉన్నారు రీచ్లో కూడా తీసేస్తూ ఉన్నారు మిషన్లు పెట్టి తీస్తూ ఉన్నారు మరి ఆ పాలసీ డిసైడ్ కాకుండా మరి ఏం చేస్తున్నారో మరి ప్రజలే దీన్ని గమనించాల్సిందిగా కోరుతున్నారు ఇప్పుడు ప్రజలకి కళ్ళు ఉంటాయి కదండి నేను ఇందాకా మీరు ఆహా నేను అడుగుతా ఉన్నా ఇందాక నేను చెప్పిన ప్రశ్నకి ఆహా అక్రమంగాని ఎలా చెప్తారు ఇప్పుడు ఇందాక చెప్పారు తొంభై వేలు టన్నులని దానికంటే ఒక రికార్డు ఉంటుంది లేకుండా ఉంటుంది ఆహా లేకపోతే అలా కాదండి కాదు కాదు మీ మీ మీడియా మిత్రులకి మీ మీడియా మిత్రుడే చెప్పాడు తొంభై వేలు టన్నులని నాకు కూడా తెలియదు ఆహా నాకు కూడా తెలీదు అంటే ఎలా ఎలా చెప్తారండి ఆ గొట్టలను తొంభై వేలు టన్నులని ఏండి ఇప్పుడు నేను ఇసుక వ్యాపారం చేసేవాడినో అలా కాదు వినండి ఉంటే నాకు తెలుస్తుంది నాకు తెలియదు కదా మనకు వాటిల్లో ఏ రకమైన చేతి వాసనలు లేకపోతే చేతి వాటాలు ఇవ్వు నేనేంటో ప్రజలకు తెలుసు ఆహా నే నే అట్లా కాదు నేను మీరు ఇలాంటి ప్రశ్నలు అడుగుతారనే ప్రభుత్వానికి వేల కోట్ల ఆదాయం వచ్చింది ఇది ఫ్రీ ఇసుక అని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలకి ఆరు టన్నులు లారీ ఎట్లాగ అమ్ముతారని అడుగుతున్నా అది ప్రశ్న ప్రశ్నిస్తున్నా పొన్న మీరు మీడియానే కదండి మీరు ఒక పది లారీలు పంపించండి అట్లా కాదు సరే సరే ఇది నీతివంతంగా చేస్తారని చేస్తున్నారనేది మీ భావన అది మీ భావన కావచ్చు కానీ ప్రజలకు కాదు ఓకే మనం మనం హ్యాపీగా కూర్చుని వన్ టు వన్ చేద్దాం మనుషులు తీసినట్టు రుజువు చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాం అది కూడా చెప్తున్నా ఇప్పుడు నేషనల్ హైవే అధికారులు డ్రైన్కి అవసరం వచ్చో రోడ్డుకి అవసరం వచ్చో లేకపోతే ఫ్లైఓవర్ మధ్యలో ఉందను వాళ్ళు తొలగిస్తే వాళ్ళు తొలగిచ్చేచ్చు అరే అది నన్ను అడుగుతారు ఏంటండి అట్లా కాదు నేను అట్లా కాదు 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 నేను కాంట్రాక్టర్నా లేకపోతే నేను నేషనల్ హైవే అధికారులనా అరే నా కాదు నన్ను ఏంటి అసలు నన్ను అడుగుతారు ఏంటి ఇప్పుడు నేషనల్ హైవేకి రోడ్డు వచ్చో డ్రైన్ కడ్డం వచ్చో వాళ్ళు తీసి ఉండొచ్చు వాళ్ళు కంప్లీషన్ టైంకే పెట్టి ఉండొచ్చు లేదా పెట్టకపోయి ఉండొచ్చు లేదా పెట్ట పెట్టి ఉండవచ్చు పెట్టబోతారేమో కాకపోతే నేను అయితే ఒకటైతే నేను ధృవీకరించా గతంలో మురళీమోహన్ గారి టైంలో శాంక్షన్ అవ్వడం వాస్తవమే కాకపోతే అధికారులు వచ్చిన తర్వాత నివేదిక రాసుకున్న తర్వాత ఆ ఫ్లైఓవర్ అవసరం లేదు అని చెప్పేసి రిపోర్ట్ రాసుకుని వెళ్ళిపోయారు అంటే అది ఇంక క్యాన్సిల్ అయినట్టే మళ్ళీ దాన్ని నేను రీఇనిషియేట్ చేశాను అదే నేను చెప్తా ఉన్నా ఇప్పుడు ఇదే ప్రశ్న ఇప్పుడు అధికార పార్టీకి కూడా వేయండి క్రికెట్ స్టేడియము ఇండోర్ స్టేడియము రోజా గారు తీసుకుని వచ్చి శంకుస్థాపన చేశారు అది టెండర్ ప్రాసెస్లో ఉంది ఆదిమూలపు సురేష్ గారు గోదావరి బండ్ గోదావరి ఫ్రంట్ ఆయన శంకుస్థాపన చేశారు వాటి శిలా పలకాలు ఉన్నాయి ఆ శిలా పలకాలు డిస్టర్బ్ చేయకోకుండా వీళ్ళు ఉంచి ఆ సాంప్రదాయాన్ని గౌరవిస్తారా ఇప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు అన్ని మాటలు చెప్పారు కదా ఇక్కడ కూడా అంతే కదా ఆ సాంప్రదాయాన్ని గౌరవిస్తారా అది కూడా మీరే సాక్ష్యంగా నేను మాట్లాడుతాను ఓకే మరి ఎందుకు చేశారేటండి